తమ్ముడు
నవీన్ అన్న కలిసారని తెలుసుకున్నాము. ఎలా అనిపించింది మీకు నవీన్ అన్న కలిసడం?
నిజంగా నిన్న వెళ్ళి కలిశాను.
హ్మ్.
అంటే నేను నవీన్ అన్నని యాక్చువల్గా ఫస్ట్ టైం ఏం కలవలేదు.
హ్మ్.
ఫస్ట్ 3 years back, మళ్ళీ 4 years back, అట్లా నేను 4 years నుంచి అప్పుడప్పుడు తీసుకొని వెళ్ళి వేరే వాళ్ళ ఇబ్బందులు ఏదన్నా ఉంటే, ఎవరిదన్నా ఏమైనా సమస్యలు వస్తే అట్లా పోయేసి నవీన్ అన్నను కలవడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
చాలాసార్లు కలిశాను, నిన్న ప్రత్యేకంగా
హ్మ్.
అంటే ఎలా ఉంది స్పందన?
కాదు.
ఏం అడిగారు? ఏం చేస్తా అన్నారు?
నిజంగా స్పందన అంటే నిఖిత చూడంగానే నిజంగా నేను విష్ చేయడానికి వెళ్ళాను.
హ్మ్.
ఎమ్మెల్యే నేను మొన్న వెళ్ళినప్పుడు ఢిల్లీలో ఉన్నారు అని తెలిసింది.
హ్మ్.
మళ్ళీ నిన్న వెళ్ళినప్పుడు నిజంగా చాలా రిసీవింగ్ మాత్రము నిజంగా నువ్వు వీడియో చూసే నీకు తెలిసిపోయి ఉంటుంది.
రిసీవింగ్ ఎలా ఉంది? కలిసారా?
నా వీడియో చూసి అన్న దగ్గర షాల్వా కప్పింది, మాట్లాడింది.
హ్మ్.
నేను అక్కడే షాల్వా కప్పిన తర్వాత అక్కడే నించొని అంత మందిలో నేను మాట్లాడిన తర్వాత ఆయన అంతా ఇదిగా మీటింగ్కి పోతూ పోతూ ఆగి మరీ మాట్లాడారంటే రిసీవ్ చేసుకున్నది కూడా నాకు చాలా మంచిగా హ్యాపీ అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
నిన్నటి రోజు నాకు కళా నిజమా అని కూడా నాకు కొంచెము అనుకున్నాను. కానీ నిజంగా చాలా అందరూ గన్మెన్ల దగ్గర నుంచి వాళ్ళ ఇంటి దగ్గర ప్రతి ఒక్కరూ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
హ్మ్. అసలు ఏం చెప్పారు మీతో?
నేను అన్నాను ఒక మాట, ఒక క్వశ్చన్ వేశాను. అన్న నేను అమ్మ నేను చూస్తూ ఉంటాను, నువ్వు చాలా వర్క్ చేశావు, అందుకే అన్న నేను కూడా మీ పార్టీలో జాయిన్ అవ్వాలని వచ్చాను. నేను కూడా పేద ప్రజలకి నేను హెల్ప్ చేయాలనుకుంటున్నానంటే తప్పకుండా తల్లి నువ్వు ఇలాంటి వాళ్ళు కావాలి మన పార్టీకి అని చెప్పేసి అన్న అదే వీడియోలో మాట్లాడుతున్నారు. నేను సాంగ్ పెట్టుకున్నాను, మాట్లాడారు. రామ్మ పర్సనల్గా కలుస్తా నేను మాట్లాడతాను అని చెప్పి చెప్పారు. రిసీవ్ మాత్రం చాలా బాగా చేసుకున్నారు. అయితే ఇంకోటి ఏంటంటే నీకు అన్ని రేషన్ కార్డులు అవన్నీ వచ్చినాయి అన్న, అంటే ఇప్పుడు అన్నీ ఇక్కడ అప్లికేషన్స్ ఇస్తున్నారు, అందరూ వస్తున్నారమ్మా. ఎవరెవరికి నీ తరపున ఏదైనా ఉంటే సమస్యలు ఉంటే తీసుకొని వచ్చి అప్లికేషన్స్ కూడా వాళ్ళ ఇంట్లోనే రాసి ఆఫీస్ రూమ్లో.
అలాగే ఎన్నో సంవత్సరాల నుండి మీరు ఇక్కడే ఉంటున్నారు కదా, ఇల్లు లేదు, రెంట్లు కట్టుకోలేక ఎన్నోసార్లు బాధపడుతూ ఉన్నారు.
అవును అవును.
సొంత ఇల్లు ఉంటే బాగున్నా, ఇల్లు గురించి అప్లై చేసుకున్నారా?
ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా?
ఏమన్నా అప్లై
మాకు నిఖిత ఇన్ని ఈ గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఉన్నవి. రేషన్ కార్డులు ఉన్నప్పుడు 9 లక్షల రేషన్ కార్డులు డిలీట్ చేసేశారు. ఆ రేషన్ కార్డు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు హయాంలో మాకు ఇచ్చారు. ఆ ఒక్క నెల రేషన్ తీసుకోలేదని చెప్పేసి రేషన్ కార్డులే డిలీట్ చేశారు. మాకు రేషన్ కార్డు ఉండింటే ఈ పాటికి డబల్ బెడ్రూమ్ వచ్చేది. కానీ రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత డిలీట్ అయిన రేషన్ కార్డులు పక్కన పడేసి కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. మొన్న వచ్చింది నాకు రేషన్ కార్డు, నాకు ఇంత ఉన్నది కానీ అది
బీఆర్ఎస్ లో సరైన అర్హత ఉన్న వాళ్ళకి ప్లాట్లు వాళ్ళు ఇది గోల్మాల్ చేశారు అని ఉంది కదా, ఇప్పుడు ఎలా ఉంటదంటారు?
అవును, గత ప్రభుత్వం వాళ్ళు, గత ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్స్ పాపం పేద ప్రజలకు ఇవ్వలేదు.
జెన్యున్గా ఇస్తారంటారు?
ఏంటంటే వాళ్ళు ఏం చేశారంటే ఆ డబ్బుల కోసము కొంతమంది 3 లక్షలు తీసుకొని 2 లక్షలు తీసుకొని వాళ్ళకి డబల్ బెడ్రూమ్లు అమ్ముకున్నట్టు మన ప్రచారం కూడా జరిగింది. అది నిజమే. కానీ ఇప్పుడు పేదవాళ్ళకి ఇచ్చుంటే ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు. మరి పేదవాళ్ళు పేదవాళ్ళుగానే అలాగే మిగిలిపోయారు కదా. ఇప్పుడు నేను వర్క్ చేసినప్పుడు ఇప్పుడు పేదవాళ్ళకి కూలి పని చేసిన వాళ్ళకి కూడా అందరికీ రేషన్ కార్డులు వచ్చేసాయి నిఖిత. నాకు ఎంత హ్యాపీగా అనిపించింది. ఆ మ్యాటర్ అన్నతో చెప్పాను నేను. ఇంకా అమ్మ పింఛన్లు స్టార్ట్ అవుతున్నాయి, తెచ్చుకున్నాము.
రేషన్ తీసుకొచ్చుకుంటున్నారా?
అది కూడా బియ్యం ఎలాగున్నాయంటే చాలా సన్నగా ఉన్నాయి బియ్యం, సోనా మసూరి బియ్యం లాగున్నాయి.
సన్న బియ్యం ఆల్రెడీ కేసీఆర్ ఇచ్చిండు.
అవును, మీరు తిన్నారా? మీరు తిన్నారా?
చెప్పారు వాళ్ళు.
మాకు ఆయన ఇచ్చిన బియ్యం కూడా మేము చూసాంలేండి. వేరే ప్రజలు తీసుకొని వచ్చి పురుగుల బియ్యము మేము తినమని రోడ్ల మీద పడేసిన రోజులు కూడా మేము చూసాము. కానీ ఇప్పుడు రేవంత్ అన్న సన్న బియ్యం ఇస్తున్నాడు.
వాళ్ళ బాపు ఇచ్చిండంట సన్న బియ్యం. బాపు ఇచ్చిండంట.
ఎవరు పాప? ఎవరు?
అదే కేసీఆర్ ఇచ్చిండంట.
కేసీఆర్ ఇచ్చారా? ఆహా, కేసీఆర్ ఇస్తే తింటారులేండి. కానీ ఇప్పుడు అంతకంటే సన్న బియ్యం మా రేవంత్ అన్న ఇస్తున్నారులేండి. కానీ ఇంకా సన్న బియ్యం ఇస్తున్నారు, అలాగే ఇస్తారు. కానీ ఇంకా కళ్యాణ లక్ష్మి అవన్నీ స్టార్ట్ అయినాయి. కొంచెం చాలామంది ప్రజలకు తెలియదు కాబట్టి మీ వీడియో ద్వారా కొంచెం తెలియజేస్తే, మీ ఛానల్లో తెలిస్తే తెలియని వాళ్ళు కూడా బయటకు వచ్చి కళ్యాణ లక్ష్మి ఆడపిల్లల పెళ్లి కోసము డబ్బులు అవి కూడా పథకాలు స్టార్ట్ అయిపోయినాయి. ఎవరైనా పోయి అప్లికేషన్ ఫామ్ తీసుకొని వెళ్ళి ఆధారాలు తీసుకొని వెళ్ళి
కళ్యాణ లక్ష్మి డబ్బులంతా జోబులోకి వెళ్ళిపోతున్నాయంట.
మీ జోబులో పెట్టారా?
కాదు, కాంగ్రెస్ వాళ్ళ జోబులోకి వెళ్ళిపోతున్నాయంట.
ఎట్లా? అవునా?
కళ్యాణ లక్ష్మి అని.
సరే సరే, నేను కూడా ఫుల్ మా నవీన్ అన్నకు సపోర్ట్ చేస్తాను. ఆయన చెప్పిన పని చేసే చూపిస్తారు. ఆయన ఎమ్మెల్యేగా ఒకప్పుడు ఒక రియల్ హీరో, ఈరోజు ఎమ్మెల్యే అయ్యారు. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. కలుస్తాను అన్న దగ్గర మళ్ళీ రేపు పోతున్నానులేండి. ఎవరెవరైతే ఇట్లా చెప్పుకుంటున్నారో అన్న మీరు చేసి చూపించాలి, మీరు నిరూపించుకోవాలి, మళ్ళీ 3 ఏళ్ల తర్వాత మీరే గెలవాలి అని అన్నకు చెప్తా నేను. నేనేమి ఊరుకోను కదా, నా మాటగా, నా ఈ చెల్లి మాటగా, ఈ షర్మిలమ్మ మాటగా నేను చెప్తాను. అది అడుగుతున్నా నేను.
చేయూత కూడా
వాళ్ళు 10 సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు నాకు అడిగే క్వశ్చన్ ఉంది నాకు. అది నేను అడుగుతాను, అప్పుడు ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చారు వీళ్ళు. అందరికి వచ్చిన సన్న బియ్యం తీసుకొని ప్రతి ఒక్క కూలి పని చేసేవాళ్ళు నేను తీసుకోబోతాను. ఎంతమంది నా వెనకాల ఉన్నానో అన్న ఇంటి దగ్గర నిలబెడతాను. అప్పుడు వాళ్ళ నోటి నుంచి నువ్వు రా నిఖిత తీసుకో, అక్కడ పేద ప్రజలు ఏం చెప్తారో.
ఫ్రీ బస్సు ఎక్కుతున్నారా? ఫ్రీ బస్సు ఎలా ఉంది?
ఎక్కుతున్నారు. ఫ్రీ బస్సు కూడా పెట్టారు కదా. ఫ్రీ బస్సు పెట్టినందుకు చాలా స్టూడెంట్స్కి అయిపోయింది.
ఫ్రీ బస్ వల్ల కొట్టుకుంటున్నారంట.
అప్పుడు కొట్టుకున్నారు, ఇప్పుడు లేదు. ఇప్పుడు ప్రశాంతంగా స్టూడెంట్లు కానీ ప్రతి ఒక్కరు కానీ హ్యాపీగా వెళ్తున్నారు, హ్యాపీగా వస్తున్నారు.
ఇప్పుడు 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 ఆటో వాళ్ళు అనుకుంటున్నారంట గిరాకులు.
సరేలేండి, అది కూడా న్యాయం చేస్తారు. ప్రతి ఒక్కటి నేను తీసుకొని వెళ్తాను, వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్తాను. ఒక అమ్మాయిగా నేను కూడా చెప్తున్నాను, నేను తీసుకొని వెళ్ళి ప్రతి ఒక్కటి ఎవరెవరైతే వీళ్ళ గురించి చెప్పుకుంటున్నారో రేపు మొక్కు మీద వేలేసుకునేలాగా నేను ఆ ప్రభుత్వం ఉంటుంది చూస్తురు. కానీ మీరు కూడా అది కలిసినప్పుడు నాకు హ్యాపీ అనిపించింది, బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎంత మంచిగా మాట్లాడారంటే, నేను ఫస్ట్ చాలాసార్లు కలిశాను, కానీ ఎమ్మెల్యే అయిన తర్వాత విష్ చేయడానికి నిన్ను వెళ్ళినప్పుడు అంత బాగా రిసీవ్ చేసుకుంటారని నేను కల్లో కూడా ఊహించలేదు. అది నిన్నంతా నాకు ఒక కళలాగానే మిగిలిపోయింది, నా కళ నెరవేరింది. నిజంగా thank you so much Naveen అన్న గారు. మీకు నిజంగా నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో. రేపు కూడా వెళ్ళి కలుస్తాను.
అందరూ ఏమంటున్నారంటే డబ్బులు ఇచ్చింటారు.
శాల్వా కూడా కప్పాను.
అయితే డబ్బులు ఇచ్చింటారు బాగా, అందుకే ఇట్లా మాట్లాడుతున్నారు.
చూడండి, నాకు ఒక్క రూపాయి ఇచ్చారంటే మరీ బాగుండదు. నేను డబ్బు మనిషిని కాదు, మీరు డబ్బులు తీసుకొని మీరు మాట్లాడించుకుంటారేమో జనాల చేత. నాకు డబ్బు పిచ్చి లేదు, ఎందుకంటే నేను ఒక నాయకుడి కోసము న్యాయంగానే మాట్లాడాలి. మీరు చూసారా డబ్బులు ఇచ్చింది ఎక్కడిచ్చారు నా గురించి?
అంటే బయట చెప్తున్నారు అందరూ.
రండి అక్కడ తెలుసుకుందాము, ఇక్కడ కాదు, మన అన్న దగ్గర తెలుసుకుందాం రండి, అంతే. ఏదైనా సరే షర్మిల ఇక్కడ తగ్గదు, రూపాయి తీసుకో. ప్రజాభవన్లో కూడా ఇట్లనే నన్ను టార్గెట్ చేశారు, ఎక్కడ భయపడలేదు నేను. నేను వాళ్ళకి ఎదురెళ్ళి నేను ఎదుర్కొన్నా. నేను నాకు ఎదురుకొచ్చి నన్ను భయపించిన వాళ్ళ దగ్గర నేను ఇంత కూడా తగ్గలేదు. అలా టార్గెట్ చేశారు నన్ను. కానీ ఆ ధైర్యం ఎక్కడికి పోదు, ఆ ధైర్యం అలాగే ఉంటుంది. ఎవ్వరు ఎన్ని క్వశ్చన్స్, కష్టమైన క్వశ్చన్స్ వేసినా కానీ నేను భయపడను. ఎందుకంటే నాకు ఇప్పుడు నిన్నటిదాకా ఒక లెక్క అయితే ఈ రోజు నుంచి ఇంకో లెక్క ఉంటుంది నాది. అది డబ్బులు ఎవరో తీసుకోకుండా సోషల్ వర్క్ చేయాలి, అప్పుడే మనకి దానికి న్యాయం చేసినట్టు ఉంటుంది.
Thank you.
తినేవాళ్ళు ఉంటారు చాలామంది. మీరు తీసుకొని ఏమన్నా మాట్లాడుతున్నారా?
నేనేం తీసుకోలేదు.
మరి నేను కూడా తీసుకోవాలా? నేను కూడా తీసుకోలేదు. మీరు ఎలా తీసుకోలేదు, నేను అలా తీసుకోలేదు, అంతే అంతే.